ఉత్సాహంతో, ఆప్యాయతతో, ఆత్మీయతతో మీరందరూ వచ్చి స్వాగతం పలికి ఇంత రాత్రి అయినప్పుడు కూడా ఇంత ఉత్సాహంతో ఉండి రేపు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి మీరందరూ ముందుకు వచ్చినందుకు మీకు అందరికీ శిరస వహించి నమస్కారాలు చేస్తున్నాను. మరి మీకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడిగారు గతంలో, ఒక ఛాన్స్ ఇచ్చాం. మరి ఆయన రోడ్డు మీద నడిచినప్పుడు ముద్దులు పెట్టాడు, తర్వాత ఏదైనా ప్రశ్నిస్తే గుద్దులు గుద్దాడని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. మరి అలాంటి ప్రభుత్వం, గుద్దులు గుద్దే ప్రభుత్వం అవసరమా? మనం పండించిన ధాన్యం ఆయన ఎవడికో సీట్ని రాసి ఇస్తాడట ఆఫీసర్ వచ్చి, అక్కడ అమ్మాలి తప్ప ఎక్కడ అమ్మడానికి వీల్లేదట. ఎప్పుడైనా చూసామండి ఇలాంటిది? మన తాతలను అడిగాను మనం కానీ. మరి అది దగ్గర దగ్గర మిల్లుకి ఇస్తే బాగుండు, 10 మిల్లులు దాటింది 11వ మిల్లుకి ఇస్తాడు. మరి అక్కడికి వెళ్ళినా ఆయన రాలేదని సాయంకాలం ఊర్లో రైతులందరినీ అడుగుతుంది అలా ఆవిడే. అడుగుతుందా లేదా? 2 రాత్రులు 3 రాత్రులు అక్కడ ఉండిపోతున్నాడు ధాన్యం పట్టుకెళ్ళి. ఇవన్నీ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అలాగే తోటపల్లి నీరు వస్తుందా గత 4 సంవత్సరాల నుంచి? మరి మిల్లుకి ధాన్యం తీసుకెళ్తే ఎవడైనా 80 కేజీలు 78 కేజీలు తీసుకుంటాడు. మీ జిల్లాలో మాత్రం 85 కేజీలు దొబ్బేస్తున్నారని చెప్పి మీకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. మరి అలాగే అదే ఉప్పు ధర తగ్గిందా, పప్పు ధర తగ్గిందా, గిన్నె ధర తగ్గిందా, బట్టల ధరలు తగ్గాయా, చెప్పుల ధరలు తగ్గాయా? ఓలమ్మ ఓలవ్వ, సత్యనారాయణ చంద్రబాబు నాయుడు గారు 2000 ఇస్తున్నారు, మరి నేను వస్తే 3000 ఇస్తాను అన్నాడు. 3000 పెన్షన్ ముసలోళ్ళకి ఇస్తామన్నాడా లేదా? మరి ఇచ్చాడంటే 250 250 పెంచుకుంటూనే పోతాడట. ఇప్పుడు పోయే కాలం దగ్గరికి వచ్చింది కదా, రేపు 10 రోజుల తర్వాత 15 రోజుల తర్వాత బాక్సులు ఇస్తే పోతాడు ఆయన.